అండి అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను నక్షత్ర చెప్పిన మాటలన్నింటినీ కూడా వీడియో తీసి అపూర్వకి చూపించి, భూమిని నువ్వు చంపాలి అన్న ఆలోచన పక్కన పెడితే భూమికి ఎవరి వల్ల అయినా లేదా యాక్సిడెంట్ అయినా ఎలాంటి ప్రమాదం జరిగినా సరే దానికి నువ్వే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అపూర్వ. లేదు అనుకో ఆ నెక్స్ట్ మినిట్ ఈ వీడియో పోలీస్ స్టేషన్లో ఉంటుంది, నువ్వు జైల్లో ఉంటావు అని చెప్పేసి ఇక గగన్ అయితే అర్థమైందా రాణి అని చెప్పేసి అంటూ ఉంటే, రే భూమి నీ శత్రువైన శరత్చంద్ర కూతురు కదరా, అందుకే కదరా తనని నీ ఇంట్లో నుండి బయటికి గెంటేశావు, అలాంటి భూమి అది ఏమైపోతే నీకేంట్రా అని చెప్పి అపూర్వ కోపంగా ఇక గగన్ని అడుగుతూ ఉంటే, నిజానికి శత్రువుకి మన బలహీనత చెప్పకూడదు అని అంటారు, కానీ ఇప్పుడు నేను చెప్పి శత్రువుకి ఎదురుగా నిలబడాలి అని అనుకుంటున్నాను. భూమి నా బలహీనత, నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే నా ప్రాణం భూమి. నేను యాక్చువల్గా శరత్చంద్ర కూతురని భూమిని అసహించుకొని నా ఇంటి నుండి పంపించేశాను అని అనుకున్నావా? నేను అలా నటించాను. తను నా ఇంటి నుండి బయటికి వెళ్తున్నప్పుడు ఈ గుండె ఎంత బరువెక్కిందో, ఆగిపోవాలి అని ఎంతలా కొట్టుకుందో నాకు మాత్రమే తెలుసు. తను వాళ్ళ నాన్నను వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చింది, అందుకే వాళ్ళ నాన్న దగ్గరే ఉండడం కరెక్ట్. మరీ ముఖ్యంగా రేపు నాతో పెళ్ళైపోయింది అనుకో, వాళ్ళ నాన్న ప్రేమకి దూరం అయిపోయానే అని చెప్పి భూమి కుమిలిపోకూడదని నేను తనని ఇంట్లో నుండి బయటికి పంపించాను. భూమికి ముళ్ళు కుచ్చుకున్నంత బాధ కలిగినా కూడా సరే నేను తనని చూడలేను, ఎందుకంటే తను నా ప్రేమ అని చెప్పేసి ఇక గగన్ అయితే అపూర్వకి వార్నింగ్ ఇచ్చి గెట్ వెల్ సూన్ శరత్చంద్ర అని చెప్పేసి అక్కడ నుండి బయటికి వెళ్ళి ఇక భూమితో లోపల ఏం మాట్లాడానా అని చెప్పి ఎక్కువగా ఆలోచించకు భూమి, ఇంకా ఆ అపూర్వ వల్ల నీకే ప్రాబ్లం ఉండదు, ధైర్యంగా ఉండు అని చెప్పేసి ఇక గగన్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక గగన్ మాటలు విన్న గోరింటాకు పిన్ని నక్షత్ర అయితే, ఏంటమ్మాయి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, పదమ్మ చూద్దాం అని చెప్పేసి ఇక అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటమ్మాయి వాడు నీతో అంత ప్రైవేట్గా మాట్లాడాడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, ఆ ఏముంటుంది గోరింటాకు, భూమిని ఏం చేయొద్దు అని చెప్పేసి మమ్మీ కాళ్ళు పట్టుకొని ఉంటాడు. అయినా మమ్మీ ఎప్పుడు ఏం చేసినా కూడా ఫెయిల్ అవుతూనే ఉంటుంది. ఈసారి నేను ట్రై చేసి ఆ భూమిని భూమి మీద లేకుండా చేసి నేను ఆ ఎగ్జామ్లో పాస్ అయిపోతాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే నక్షత్ర చెంప పగలగొట్టేస్తుంది. దాంతో గోరింటాకు పిన్ని, అబ్బబ్బా నువ్వు నీ కూతుర్ని కొట్టడం ఇంతవరకు ఎప్పుడు చూడలేదమ్మాయి, కళ్ళకి ఎంత ఆనందంగా ఉందో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, లేకపోతే ఏంటి పిన్ని చేయాల్సిందంతా చేసేసి నేను ఫెయిల్ అయ్యాను అని అంటుంది, మళ్ళీ ఇది భూమిని మర్డర్ చేసి పాస్ అవుతాను అంటుంది, అసలు దీనికి బుద్ధుందా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మమ్మీ నన్ను కొట్టి మరీ రెచ్చగొట్టావు కదా, నేను నీ కూతుర్ని మమ్మీ, ఈసారి ఆ భూమిని చంపడానికి ప్లాన్ వేసి అందులో పాస్ అవుతాను, ఆ భూమిని ఈ భూమి మీద లేకుండా చేస్తాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఏంటే నువ్వు చంపించేది, ఈసారి దాని మీద మర్డర్ అటెంప్ట్ జరిగిందనుకో జైలుకి వెళ్ళేది నేనేనే అని చెప్పేసి అపూర్వ అనగానే, అదేంటమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. ఇది మనం భూమిని చంపబోతున్నాం అని చెప్పేసి ఆ గగన్ గాడి దగ్గర వాగింది పిన్ని, వాడేమో వీడియో తీసుకుని ప్రూఫ్గా పెట్టుకున్నాడు, ఇప్పుడు వాడు దాన్ని చూపించి భూమికి ఏ చిన్న అపాయం కలిగినా సరే నేను వెళ్తాను ఆ శ్రీకృష్ణ జన్మస్థలానికి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మమ్మీ బావ అలాంటి వాడు కాదు మమ్మీ, బావ అలా చెయ్యడు, ఎక్కడ ఏదో తప్పు జరిగింది అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, చీ ఇంత చెప్పినా దీనికి అర్థం కావట్లేదేంటి అని చెప్పేసి అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి గోరింటాకు నేను చెప్తుంది నిజమే కదా అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక గోరింటాకు పిన్ని అయితే అసహించుకుని అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటో బావని ఎవరూ కూడా అస్సలు అర్థం చేసుకోవడం లేదు, అందరూ అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర గారి మర్డర్ అటెంప్ట్లో భూమిని అరెస్ట్ చేసింది మీరే కదా అని చెప్పేసి ఏసీపీ నైని ఎస్ఐని అడుగుతూ ఉంటే, అవును మేడం అని చెప్పేసి ఎస్ఐ అంటాడు. భూమియే మర్డర్ అటెంప్ట్ చేసింది అని మీకు కాల్ చేసి చెప్పింది ఎవరు అని చెప్పేసి నైని అడగగానే అక్కడున్న వాచ్మెన్ మేడం అని చెప్పేసి ఎస్ఐ అంటాడు. మరి ఆ వాచ్మెన్ని ఇంట్రాగేట్ చేశారా అంటే లేదు మేడం అని చెప్పేసి అంటాడు. మరి భూమియే ఈ మర్డర్ అటెంప్ట్ చేసింది అని మీరు ఎలా కన్ఫర్మ్ చేశారు? తాను పడవడం మీరు చూసారా? పోనీ ఆ వాచ్మెన్ ఏమైనా చూసాడా? మరి తనే మర్డర్ అటెంప్ట్ చేసింది అని కేసు ఎలా ఫైల్ చేశారు అని చెప్పేసి ఏసీపీ నైని ఎస్ఐని అడుగుతూ ఉంటే, మేడం అంటే అది నేను అక్కడికి వెళ్ళేసరికి ఆ భూమి శరత్చంద్ర గారి కడుపులో నుండి ఆ కత్తిని తీస్తూ ఉంది మేడం, అది చూసి తనే అని ఫిక్స్ అయిపోయాను మేడం అని చెప్పేసి ఎస్ఐ చెప్పగానే, అంటే తను గ్లాస్తో పడవడం చూసారా లేదా ఆ గ్లాస్ని బయటికి తీయడం చూసారా అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతూ ఉంటే, గ్లాసు బయటికి తీస్తూ ఉండడం చూసాం మేడం అని చెప్పి ఎస్ఐ చెప్పగానే, మరి ఆ గెస్ట్ హౌస్లో సీసీటీవీ ఫుటేజ్ తీసుకుంది మీరే కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే అవును అని చెప్పేసి ఎస్ఐ అంటాడు. సీసీటీవీ ఫుటేజ్లో మిడిల్లో ఒక ఫుటేజ్ లేదు, అదేమైందో తెలుసా మీకు అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతూ ఉంటే, అంటే మేడం అది అని చెప్పేసి ఎస్ఐ తడబడుతూ ఉంటే, షటప్, మీలాంటి వాళ్ళ వల్లే ఏ ఇన్వెస్టిగేషన్ కూడా సరిగ్గా జరగడం లేదు అని చెప్పేసి ఇక ఏసీపీ నైని అక్కడ నుండి పంపించేసి శరత్చంద్ర మర్డర్ అటెంప్ట్ కేసు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో శారద గుమ్మంలో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక పూర్ణి వచ్చి, అమ్మ అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు, రాత్రి నుండి ఇంతవరకు ఇంటికి రాలేదే అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నేను కూడా అదే చూస్తున్నాను పూర్ణి అని చెప్పేసి శారద అంటుంది. ఇక అప్పుడే గగన్ రావడం చూసి, అదిగో అమ్మ అన్నయ్య వచ్చాడు అని చెప్పేసి అనగానే ఇక శారద అయితే గగన్ దగ్గరకు వచ్చి, నాన్న గగన్ ఏమైపోయావురా, రాత్రి అంతా నీ ఫోను అసలు కలవడం లేదు, అసలు నువ్వు భూమి ఎక్కడున్నారా అని చెప్పేసి శారద అడగగానే, అదేంటమ్మా రాత్రంతా నేను భూమి ఒకే చోట ఉన్నామని నీకెలా తెలుసు అని చెప్పి గగను అడగగానే, అంటే భూమి నాకు ఫోన్ చేసి రాత్రంతా మీరిద్దరూ ఒకే చోట ఉన్నారు అని చెప్పిందిరా, మిగిలిన వివరాలు చెప్పేలోపు తన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, దాంతో మరింత టెన్షన్ పెరిగిపోయిందిరా, అసలు ఏమైందిరా అని చెప్పేసి శారద అడగగానే, చాలానే జరిగిందమ్మా, రాత్రి ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళడం మంచిదైంది, అక్కడికి ఆ నక్షత్ర కూడా వచ్చింది, మత్తులో ఆ నక్షత్ర నోరు జారబట్టి ఈరోజు నేను భూమిని కాపాడుకోగలిగాను అని చెప్పి గగన్ అయితే ఇక రాత్రంతా భూమి గగన్ ఇద్దరు కూడా ఆ గదిలో ఎలా ఇరుక్కుపోయారు అనేది ఇక శారదకి చెప్పి, ఒకవైపు ఫోన్ సిగ్నల్స్ లేక ఇంకొక వైపు భూమి చలికి అలా వణికిపోతూ ఉంటే తనని ఎలా రక్షించుకోవాలో తెలియక అర్థం కాలేదమ్మా, ఏమో ఆ కోల్డ్ రూమ్లో నేను కూడా బ్రతికేవాడిని కాదేమో అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే అలా మాట్లాడకురా అని చెప్పేసి శారద అంటుంది. లేదమ్మా, రాత్రి నా పరిస్థితి అలాంటిదమ్మా, అలాంటి టైంలోనే సడన్గా కోల్డ్ రూము డోర్ ఓపెన్ అయింది, బయటకు వచ్చి చూస్తే ఎవరూ లేరు, దేవుడు కాక ఇంకెవరమ్మా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే ఇక శారద అయితే ఆ దేవుడు ఎవరో కాదా నాన్న, మీ నాన్నే అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పూరికి తన ఫ్రెండ్ ఫోన్ చేసి, పూరి తొందరగా టీవీ ఆన్ చేసి చూడవే, మీ అన్నయ్య గురించి న్యూస్ వస్తుంది అని చెప్పేసి చెప్పగానే అన్నయ్య టీవీలో ఏదో న్యూస్ వస్తుందంట అని చెప్పేసి ఇక పూర్ణి అయితే టీవీ ఆన్ చేసేసరికి ఇక అందులో అయితే న్యూస్, ప్రస్తుతం కోమాలో ఉన్న శరత్చంద్ర గారు శరత్చంద్రని మర్డర్ చేయబోయారేమో అనే సస్పెక్ట్లో ఉన్న గగన్ గారు ఇద్దరూ కూడా బద్ధ శత్రువులు. ఈ మధ్యనే కోర్టులో భూమి శరత్చంద్ర గారి కూతురు అని రివీల్ అవ్వడం మనందరికీ తెలుసు. సరే, ప్రేమించిన వాడికి తండ్రికి ఉన్న శత్రుత్వం కారణంగా భూమి నలిగిపోయింది అంటే ఒక కారణం ఉంది. కానీ తండ్రిని చంపబోయిన వాడినే భూమి ప్రేమిస్తుంది, ఊరి చివర అతన్ని రహస్యంగా కలుసుకుంటుంది అంటే ఈ భూమి క్యారెక్టర్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి అని చెప్పి టీవీలో వస్తున్న న్యూస్ చూసి ఇక గగన్ అయితే కోపంగా తన గదిలోకి వెళ్తాడు. తర్వాతేమో ఇక భూమి కూడా టీవీలో వస్తున్న ఆ న్యూస్ విని ఎంతగానో ఏడుస్తూ ఉంటే, ఏడవకు భూమి, అయినా ఇందులో నువ్వు చేసిన తప్పేముంది అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, ఈ వీడియోలో తప్పప్పుల గురించి మాట్లాడడం లేదు కదా అత్తయ్య, నా క్యారెక్టర్ని చంపేసింది, ఇక నాకు చావడం తప్ప వేరే దారి లేదు అని చెప్పేసి భూమి కుమిలిపోతూ ఉంటే, చిచి అవేం మాటలమ్మా, అయినా వాళ్ళెవరో చెప్తే నీ క్యారెక్టర్ రుజువు అవ్వడం ఏంటమ్మా, నువ్వేంటో మాకు బాగా తెలుసు, మాకు తెలిస్తే చాలు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, అవునమ్మా మీరా కరెక్ట్గానే చెప్పింది, నువ్వు అనవసరంగా బాధపడకు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అయినా ఈ పాపిష్టి మీడియా రాత్రి నువ్వు కష్టంలో ఉన్నావు అన్న విషయాన్ని తెలుసుకోలేకపోయింది, గగన్ నిన్ను రక్షించాడు అనే నిజాన్ని వినలేకపోయింది. అసలు ఆ మీడియాకి ఏమైందో, ఏ పాపిష్టాడు ఉప్పందించాడో ఏమో, వాడికి పుట్టగతులు ఉండవు, వాడు మామూలు చావు చావడు అని చెప్పి మీరా తిడుతూ ఉంటే, మీరా ఇప్పుడు వాడి గురించి మనకెందుకు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అదేంటండి అదేదో మిమ్మల్ని తిడుతున్నట్టు కంగారు పడుతున్నారు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, పోనీ నాన్నే ఈ పని చేశాడు అని అనుకున్నామమ్మా అని చెప్పేసి చెర్రీ అనగానే, చెర్రీ ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. కాసేపు అనుకోనన్నా, ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను, ఏదో ఒక విధంగా ఇది భూమి మంచి కోసమే అనుకోనన్నా అని చెప్పేసి చెర్రీ అనగానే, ఒరేయ్ నువ్వు మరీ విచిత్రంగా మాట్లాడుతున్నావు చెర్రీ, భూమి పరువు తీయడం మంచి పనా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, అది కాదమ్మా, భూమి ఇంకా అన్నయ్య మీదే కదా మీడియా పుకార్లు పుట్టించింది, వీళ్ళేం పరాయి వాళ్ళు కాదు కదమ్మా, ప్రేమించుకుంటున్నారు కదా, రేపొద్దున ఈ స్థాయిలో భూమి పరువు పోయింది అని మామయ్యకు తెలిస్తే అన్నయ్యకిచ్చే కదా పెళ్లి చేస్తాడు, అది కూడా ఒకందుకు మంచిదే కదా, ఆలోచించండి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, భూమి ఒక విధంగా అన్నయ్య చెప్పింది కూడా కరెక్టే, ఇంకా నువ్వు బాధపడుతూ ఉండడంలో అర్థం లేదు అని చెప్పేసి బిందు కూడా అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శారద అయితే కృష్ణప్రసాద్కి ఫోన్ చేయగానే ఇక కృష్ణప్రసాద్ అయితే చెప్పు శారద అని చెప్పి అంటూ ఉంటే, ఈ మీడియా ఐడియా మీదేనా, అని చెప్పి శారద అంటూ ఉంటే అవును నాదే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఛీ అసలు మీకు బుద్ధి ఉందా, పిల్లల పరువు ఇలా రోడ్డు మీదకి తీసేస్తారా, రేపు వాళ్ళిద్దరూ తల ఎత్తుకొని ఎలా తిరుగుతారండి, అసలు మీరు నా కొడుక్కి తండ్రి శత్రువా అని చెప్పేసి శారద అంటూ ఉంటే శారద ముందు నేను చెప్పేది విను, ఆ తర్వాత తిడదు కానీ అవతల నా కొడుకు యువతల మేనకోడలు వాళ్ళిద్దరు పరువు తీయాలని నాకెందుకు ఉంటుంది, వేరే దారి లేక ఆ ఐడియా వేయాల్సి వచ్చింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే అసలు దీన్ని ఐడియా అంటారా అని చెప్పేసి శారద మండిపడుతూ ఉంటే శారద ముందు నేను చెప్పేది విను, మన భూమి రాత్రి ఎలాంటి ప్రమాదంలో ఇరుక్కుందో తెలుసా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఆ గగన్ చెప్పాడు అని చెప్పేసి శారద అంటుంది. దానికి కారణం ఆ అపూర్వ అని తెలుసు కదా, ఆ అపూర్వ దగ్గర భూమి ఉంటే తనకి ఎప్పటికైనా ప్రమాదమే, ఆ అపూర్వని ఎదిరించగలిగేది ఎవరు, మన కొడుకు గగనే కదా. కానీ వాడు శరత్చంద్ర కూతురు కాబట్టి భూమిని పెళ్లి చేసుకోను అని అంటున్నాడు, అవునా కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే అవునండి అని చెప్పేసి శారద అంటుంది. మరి ఇప్పుడు వాడి వల్ల భూమి పరువు పోయింది అంటే వాడు ఊరుకుంటాడా? ఖచ్చితంగా వాడు భూమిని పెళ్లి చేసుకుంటాడు. కాకపోతే మనం చేయాల్సింది కూడా చెయ్యాలి. భూమి పరువు పోయింది కాబట్టి నువ్వు భూమిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మీడియా ముందు చెప్పాల్సిందే అని చెప్పి వాడికి గట్టిగా చెప్పు, వాడు ఆలోచనలో పడతాడు, ఆ తర్వాత జరగాల్సింది ఆటోమేటిక్గా జరిగిపోతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే సరేనండి నేను గట్టిగానే చెప్తాను అని చెప్పేసి శారద అంటుంది. సరే ఇప్పుడు చెప్పు నేను చేసింది తప్ప అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే సారీ అండి అనవసరంగా నేను మిమ్మల్ని తిట్టేశాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తర్వాతేమో భూమి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే భూమి ఏడవకమ్మా ఇందులో నీ తప్పేముంది అని చెప్పేసి మీరా అంటూ ఉంటే నాకు బతకాలని లేదత్తయ్య చచ్చిపోవాలని ఉంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ వచ్చి బాగుందమ్మా ఇంటి పరువు ప్రతిష్టలు పోయాయని భూమి చస్తాను అంటుంటే వద్దమ్మా ఏడవకు అని చెప్పి ఇంకా నువ్వు సమర్థిస్తున్నావా మీరా? భూమి అలా చచ్చిందే అనుకో, అపవాదాలు భరించలేక చనిపోయింది, నిజంగా తను తప్పు చేయలేదు అని అందరూ అనుకుంటారు, అప్పుడైనా ఈ ఇంటి పరువు ప్రతిష్టలు తిరిగి వచ్చేవి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే అలా మాట్లాడతావేంటి వదినా, ఇందులో భూమి తప్పేముంది అని చెప్పేసి మీరా అంటుంది. నువ్వు నోరు మూయి మీరా, ఎంతసేపు నా మేనకోడలు అని చెప్పి నెత్తిన పెట్టుకోవడం కాదు, ఈ ఇంటి పరువు గురించి కూడా నువ్వు ఆలోచించాలి. ఈ ఇంట్లో పెళ్లి కావాల్సిన నీకో కూతురు నాకో కూతురు ఉంది, ఈ స్థాయిలో మన పరువు బజార్కి ఎక్కిందనుకో ఇక మన పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయా అని చెప్పేసి అపూర్వ మీరా పైన మండిపడుతూ ఉంటే అవుతాయండి, ఈ ఇంటి పరువు పోయిందనే కదా మీ బాధ, భూమి గగన్ల పెళ్లి జరిగిందే అనుకో ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్నారు అని అనుకుంటారు, పెళ్లికి ముందే తిరిగారు అని ఒక్క మాటతో పోయింది అనుకున్న మీ పరువు వాళ్ళ పెళ్లితో తిరిగి భద్రంగా ఈ ఇంటికే చేరుతుంది. గగన్కి అంతా తెలుసు కదమ్మా, వాడికి ఫోన్ చేసి పెళ్లి చేసుకోమని చెప్పమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరి భూమి కృష్ణప్రసాద్ చెప్పినట్టుగా గగన్కి పెళ్లి చేసుకోమని చెప్తుందా లేదా, గగన్ భూమిని పెళ్లి చేసుకుంటాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.